చాలా దురదృష్టకరం. ఎందువల్లంటే మనకి ఎవరికైనా సరే, పేదలకు కానీ మధ్యతరగతులకు కానీ ఎవరికన్నా వినోదం అంటే సినిమాయే. ఆ సినిమా కార్మికులు ఈ కష్టాలు పడుతున్నారు, వాళ్ళు సమ్మెలో ఉన్నారు, వాళ్ళు పస్తులు ఉంటున్నారు. ఈ సమ్మె కాలంలో వాళ్ళకి ఎటువంటి ఆదాయ వనరులు లేవు, చాలామంది పస్తులుండే పరిస్థితి ఉంది అన్న వార్తలు వస్తూ ఉంటుంటే మనసు కలిసివేస్తూ ఉంది. ఈవేళ చిరంజీవి గారి ఇంట్లో కూర్చున్నారంట, అంతకుముందు ఇంకో 2-3 సార్లు వెళ్ళారు. ఏంటి చర్చలు? అరే వాళ్ళు అడుగుతూ ఉన్నారు, సార్ మీ కాఫీ ఖర్చు కాదండి మా జీతం, మీరు టీ ఖర్చు కాదండి, మీ నెల టీ ఖర్చు కాదండి మా జీతాలు అని అడుగుతూ ఉన్నారు. ఓ పక్క ఏమో సినిమాలు 1000 కోట్లతో తీస్తున్నారు, 750 కోట్లతో తీస్తున్నారు. సినిమా హీరోలు రెమ్యునరేషన్ చూసుకున్నట్లయితే ఒక్కోళ్ళు 300 కోట్లు అంట. ఎవరిది? అల్లు అర్జున్ది. ప్రభాస్ది 250 కోట్లు అంట. అలాగా ఒక్కొక్క హీరోకి 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు, విజయ్కి 300, రజనీకాంత్కి ఇంత ఇంత కోట్లు ఇస్తామన్నారే. సినీ పరిశ్రమలో ఆ సినిమా తీయడానికి వీళ్ళందరూ కలిస్తేనే cinema. Without them there is no cinema. But hero అన్న మనిషి బట్టే సినిమా అన్నది ఆడుతుంది. Hero is very important సినిమాలో, హీరో ఇంపార్టెంట్, తర్వాత డైరెక్టర్ ఇంపార్టెంట్. నిర్మాతలు 80% అక్కడే ఖర్చు పెడుతున్నారు, డైరెక్టర్కి హీరోకి 80-90% ఖర్చు పెడతా ఉన్నారు. కానీ మరలా వాళ్ళు ఏ రకంగా ఉన్నారంటే, సినీ కార్మికుల దగ్గరికి వచ్చేటడికి వాళ్ళు చాలా పీనాసోళ్ళ కింద తయారైపోయారు. మరి ఇది ఎందుకు జరుగుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. It's very unfortunate. ఆ బాహుబలి ఖర్చు 1750 కోట్లు ఎంతనంట, 1250 కోట్లు. ఒక్కొక్క సినిమా ఖర్చు చూస్తూ ఉంటుంటే వేల కోట్లకి వెళ్ళిపోతూ ఉంది. సినిమా హీరోల రెమ్యునరేషన్ 100 కోట్లు వెళ్తూ ఉంది. సినీ కార్మికుల రెమ్యునరేషన్ 1000 రూపాయలు రోజుకి. తాపీ పనిచేసి మేస్త్రికి కూడా 1200 బయట, కానీ సినీ కార్మికుడికి 1000 రూపాయలు అనంట.
వాళ్ళు 30% పెంచమని అడుగుతూ ఉంటే హ్యాపీగా పెంచకుండా మీరు బేరసారాలు ఆడుతూ ఉన్నారంటే వాళ్ళతో. నిన్న సి కళ్యాణ్ ఇంటర్వ్యూ చూశాను నేను, చాలా నిర్దయగా దయ లేకుండా మాట్లాడాడు సినీ కార్మికుల పట్ల. చాలామంది సినీ కార్మికుల పట్ల వాళ్ళేదో వాళ్ళకి ఎందుకు పెట్టాలన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. భోజనం ఎందుకు పెట్టాలి, 8 గంటలకు పని చేసుకుంటే 8 గంటలకే మేము ఇవ్వాలి కదా, వాళ్ళతో బేరాలు ఆడుతున్నారేంటి మీరు? అదే హీరోతో మీరు ఒక బేరం ఆడగలరా? హీరో చెప్పినంత బ్లాక్లో ఇవ్వాలి, వైట్లో ఇవ్వాలి, హీరోయిన్కి మీరు బ్లాక్లో ఇవ్వాలి, వైట్లో ఇవ్వాలి, డైరెక్టర్కి బ్లాక్లో ఇవ్వాలి, వైట్లో ఇవ్వాలి. మరి కార్మికులకు వచ్చేటడికి భోజనానికి ఎంత ఖర్చు అవుతుందండి? దానికి లెక్కలు వేసుకుంటున్నారు, వాళ్ళకి ఇచ్చే జీతాలకి లెక్కలు వేసుకుంటున్నారు. మీరు ఖర్చు పెట్టి సినిమా ఖర్చు పెట్టిన ఖర్చులో ఒక 1000 కోట్లలో కనీసం 2% అన్నా ఉంటుందా సినీ కార్మికుల జీతం యొక్క వాటా? అంత కూడా ఉండదు కదా. ఎందుకు మీరు? నేను రేవంత్ రెడ్డి గారికి లెటర్ రాస్తున్నాను, పత్రికాముఖంగా కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, సినీ కార్మికుల కష్టాలను పట్టించుకోండి రేవంత్ రెడ్డి గారు. మీరు ఎందువల్లంటే సినీ పరిశ్రమని పరిశ్రమ కింద గుర్తించే పరిస్థితి లేదు, వాళ్ళకి పర్మనెంట్ జీతాలు లేవు, పిఎఫ్ సౌకర్యం లేదు, గ్రాట్యుటీ లేదు, ఏమీ లేదు. దీన్ని మీరు ఒక కంప్లీట్గా టేక్ ఓవర్ చేసుకుని కార్మికుల్ని రక్షించండి. లేదంటే ఈ కార్మికులు నిజంగా కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోతారు. సినిమా మీద మోజుతో వచ్చిన వాళ్ళు ఆ సినిమాలో ఏదో పని చేసుకుంటూ గడిపే పరిస్థితుల్లో వాళ్ళందరూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా సినీ పరిశ్రమ మీద దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి రెమ్యునరేషన్ విషయాల్లో సినీ కార్మికులు ఏదైతే బాధపడుతున్నారో ఆ విషయంలో మీరు కంప్లీట్గా మీ యొక్క కార్మిక శాఖని పంపించి కమిషనర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళని, కార్మిక శాఖకు సంబంధించిన పిఎఫ్ కమిషనర్స్ని వీళ్ళందరినీ పంపించి వాళ్ళని సరిగ్గా చేయకపోతే మటుకు వాళ్ళందరికీ ఆత్మహత్యే. ఏదో భరద్వాజ్ లాంటి వాళ్ళు మాట్లాడారు చక్కగా వాళ్ళకి సపోర్టింగ్గాను.
కాబట్టి ఖచ్చితంగా సినీ కార్మికులు వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే మటుకు అది మంచి అనిపించుకోవద్దు. ఖచ్చితంగా మీరు రేవంత్ రెడ్డి గారు, నేను లెటర్ రాస్తాను, ఈ లోపలనే మీరు ఇంటర్ఫీర్ అయ్యి వాళ్ళకి న్యాయం చేయమని కోరుతా ఉన్నాను. Thank you very much.